నమస్కారం, అశోక్ టీవీకి స్వాగతం.
సో చాలా ధన్యవాదాలు సార్ మీకు. చక్కగా చాలా సేపటి నుంచి ఓపికగా ఉన్నారు. వారు చాలా బిజీగా ఉన్నారు నిజంగా. మధ్యలో కాన్ఫరెన్స్ ఉంది, అయినా కూడా అటెండ్ అవుతూ మళ్ళీ ఇక్కడ.
మీరందరూ చాలా కృతజ్ఞతతోటి ఉండాల్సిన అవసరం ఉంటుంది. మనం ఏదైనా ఒక కోర్సు కంప్లీట్ చేయాలంటే మనకి దాని వెనక మన తల్లిదండ్రుల శ్రమ, టీచర్ శ్రమ, మన ఫ్రెండ్స్ అందరూ కూడా కోఆపరేట్ చేసేవాళ్ళు ఉంటారు. కాబట్టి మనం వాళ్ళందరి హెల్ప్ తీసుకొని ఈ కోర్సు కంప్లీట్ చేస్తున్నాం. మీ స్టడీస్ ఇప్పుడు ఈ రోజుతోటి పూర్తయిందని కాదు, మీరు భవిష్యత్తులో మీరు మీ ఒక స్థాయికి వెళ్ళాలంటే మీరు ఈ డిగ్రీ అనేది ఒక బేస్. తర్వాత మీరు మళ్ళీ మీరు డిఫరెంట్ ఫీల్డ్స్లోకి వెళ్ళొచ్చు. స్టడీ మీరు ఏదైనా ఎంప్లాయ్మెంట్కి వెళ్ళొచ్చు, అదేవిధంగా వ్యాపారంలోకి వెళ్ళొచ్చు, లేదంటే ప్రొఫెషన్స్ ఏదన్నా మీకు ఆల్రెడీ ఏదైనా ప్రొఫెషన్లోకి వెళ్ళొచ్చు, లేదంటే రాజకీయ రంగంలోకి వెళ్ళొచ్చు. చాలా అవకాశాలు ఉంటాయి మనకి. కానీ మనకి ఇక్కడ ఉన్న మన తోటి ఫ్రెండ్స్, టీచర్స్ ఏ విధంగా వాళ్ళందరూ మనకి కోఆపరేట్ చేశారు, వాళ్ళందరి సహాయంతో మనం ఏ విధంగా మెలిగాము, వాళ్ళందరితోటి ఏ విధంగా ఉన్నాం అనేది మీకు భవిష్యత్తులో చాలా ఉపయోగపడిద్ది. కాబట్టి ఇది అందరూ కూడా గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంది. ఇందాక ప్రిన్సిపల్ గారు మాట్లాడుతా రాబర్ట్ ఫ్రాస్ట్ దీని నుంచి ఒక పోయం చెప్పారు. అది మేము 7వ తరగతిలో చదువుకున్నాం. "There are miles and miles to go before I sleep" అని చెప్పి, అంటే బిఫోర్ స్లీప్ అంటే బిఫోర్ డెత్ అని, మనం సాధించాల్సిన పనులు చాలా ఉన్నాయని చెప్పి ఆయన పొయిటిక్గా చెప్పాడు. అట్లాగే మనం we should not settle for lesser goals. ఇప్పుడు మేమంతా
ఎవరేం చెప్పినా ఇక్కడికి వచ్చి చెప్పేది ఒకటే, కష్టపడటం, కష్టపడటం, సక్సెస్ చూపించడం ఒకటే. కష్టపడాలి, సక్సెస్ చూపించాలి తల్లిదండ్రులకి. ఊరినే వచ్చాం పోయాంలే అనే ఆలోచన కల్పించుకోవద్దు, మీరు మోసగించుకోవద్దు. ఎవరు చెప్పినా కష్టపడమంటారు. ఆ కష్టానికి తగ్గట్టుగా ఫలితం చూపిస్తేనే మీ తల్లిదండ్రులు హ్యాపీగా ఉంటారు. ఇప్పుడు మాటల్లో ప్రీవియస్ కింద మాటలో పేద అదేం లేదు. ఎడ్యుకేషన్కి పేద బడులు, పేద స్కూల్స్, పేద కాలేజీలు ఏం లేవు. అసలు స్కూల్స్ లేకుండా చెట్ల కింద కూర్చొని చదువుకున్న రోజులు కూడా ఉన్నాయి. కానీ ఇక్కడ పరిస్థితి ప్రకారం మాట్లాడే పరిస్థితి ఉండొచ్చు, మాట్లాడి ఉండొచ్చు. ముఖ్యంగా మనం జ్ఞానం సంపాదించుకోవాలి, అంతేగాని దాని గురించి మనల్ని వ్యక్తపరుస్తూ ఉంటారు. మీరు కూడా సక్సెస్ అయిన తర్వాత ఈ స్టేజ్ మీద వచ్చిన అర్థమవుద్ది, ఎంత సక్సెస్ ఎంత కష్టపడితేనే ఈ యొక్క లెవెల్కి వస్తారు ఎవరైనా అనేది అర్థమవుతుంది మీకు కూడా. మీరు తిన్నారా తినలేదా అని నేను పోయినసారి ఒకసారి చెప్పా, ఎవరు పట్టించుకోరు. సక్సెస్ అయ్యారా లేదనే చూస్తారు సమాజం. సక్సెస్ అయ్యారా లేరా, సక్సెస్ కాకపోతే ఎవరు పట్టించుకోరు. దయించి కష్టపడండి. బయటికి వెళ్ళేవాళ్ళు మంచి జాబ్ కోసం, ప్రొఫెషనల్ కోసం ఎటువంటి బ్యాడ్ థింగ్స్ దగ్గర రానియకుండా.
యాస లేని తెలుగు గురించి చెప్పారు ఆయన. యాస కొంచెము లేని హృదయంగమంబైన సిసలై తెలుగు రంజిల్లు చోటు, కట్టులో బొట్టులో కడమ సీమల యందు అగ్రతాంబూలము నందు చోటు, ఆజానుబాహులై కోర మీసాల మగవారు దండిగా మసలు చోటు, కంటికింపైన చక్కని అందగత్తెలింటింట విద్వత్తులీను చోటు, ఆవల పల్నాడు కొండవీటి వలగలసి జననమెత్తిన చురుత బాలునకు కూడా గురువులై వీరగాథలు గరపు చోటు, వీర భాషాభిరామ గుంటూరు సీమ. అంచేత ఆ పద్యాన్ని వారికి బహుమానంగా నేను ఈరోజు చెప్తాను. తెలుగు భాష మన ఆంధ్ర రాష్ట్రంలో 3-4 రకాలుగా ఉంటుంది. తెలంగాణ ఒకలాగా ఉంటుంది, రాయలసీమ ఒకలాగా ఉంటుంది, కోస్తా ఒకలాగా ఉంటుంది, గుంటూరు ఆ ప్రాంతం ఇంకోలాగా ఉంటుంది. మరి వీటిలో ఏది బాగా ఉంటుంది అంటే ప్రకాశం జిల్లా నుంచి అవతల వైపు బాగుంటుంది లాంగ్వేజ్, భాష, తెలుగు భాష. అందులో అనుమానం లేదు. నేను నెల్లూరు వాడినైనా.
నమస్కారం, అశోక్ టీవీకి స్వాగతం.